ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో భాగంగా కొద్దిసేపటి క్రితం క్రొయేషియా చేరుకున్నారు. ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ను వచ్చే ఆగస్టు 15 నుండి ప్రవేశపెట్టనున్నామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. పాకిస్తాన్తో సమస్యల పరిష్కారానికి భారత్ మూడవ దేశ మధ్యవర్తిత్వాన్ని ఎన్నడూ అంగీకరించలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఏకీకృత పెన్షన్ విధానంతో ఉద్యోగులకు సామాజిక భద్రత లభిస్తుందని కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. వార్తల వివరాలు. క్రొయేషియా దేశ పర్యటన నిమిత్తం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆ దేశ రాజధాని జాగ్రబ్కు చేరుకున్నారు. ఈ పర్యటనలో భాగంగా భారత్ క్రొయేషియా దేశాల మధ్య ప్రతినిధి స్థాయి చర్చలు, పలు కీలక రంగాల్లో ఒప్పందాలు జరగనున్నాయి. ప్రధానమంత్రి పర్యటన ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలలో నూతన అధ్యాయాన్ని సూచిస్తుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ పర్యటన సందర్భంగా భారత్ క్రొయేషియా దేశాలు సైన్స్ అండ్ టెక్నాలజీ, వ్యవసాయం, విద్య, సాంస్కృతిక రంగాల్లో ప్రధాన ఒప్పందాలపై సంతకాలు చేయనున్నాయి. ఉగ్రవాదంపై భారతదేశ వైఖరికి, అలాగే ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత స్థానం కోసం చేసే ప్రయత్నాలకు క్రొయేషియా నుండి మద్దతు పెరుగుతున్న నేపథ్యంలో ప్రధానమంత్రి పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ను వచ్చే ఆగస్టు 15న ప్రవేశపెట్టనున్నామని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై సజావుగాను సరైన ఖర్చుతో కూడుకున్న ప్రయాణానికి ఇది వీలు కల్పిస్తుందని ఒక వీడియో సందేశంలో ఆయన పేర్కొన్నారు. కార్లు, జీపులు, వ్యాన్లు వంటి వాణిజ్యేతర ప్రైవేటు వాహనాల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ఈ వార్షిక పాస్ తీసుకున్న నాటి నుండి ఒక సంవత్సరం వరకు లేదా 200 ట్రిప్పుల వరకు చెల్లుబాటు అవుతుంది. 60 కిలోమీటర్ల పరిధిలో ఉన్న టోల్ ప్లాజాల గురించి చాలా కాలంగా ఉన్న ఆందోళనలకు ఇది చక్కటి పరిష్కారమని ఆయన వివరిస్తూ,
सरकार ने जो निर्णय किया है, जिसमें 3000 रुपये में जो पास है साल भर का, उसकी अगर टोल पे किया जाएगा तो उसकी कीमत कम से कम 10,000 से ज्यादा रुपए का टोल देना पड़ता था, वो केवल 3000 रुपये में होगा। और मान लीजिए एक टोल पर आप 50 रुपये भी देते हो तो 200 टोल क्रॉस करने पर उसकी कीमत 10,000 होगी। उसके बदले में आपको केवल 3000 रुपये में ये पास मिलेगा, एनुअल पास, और सालाना 7,000 रुपये की बचत होगी। उसके बाद टोल नाके पे जैसे रुकना पड़ता था, रुकने की भी जरूरत नहीं पड़ेगी।
పాకిస్తాన్తో సమస్యలను పరిష్కరించడానికి భారతదేశం ఎప్పుడూ మూడవ పక్షం మధ్యవర్తిత్వాన్ని అంగీకరించలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్కు స్పష్టం చేశారు.
అమెరికా అధ్యక్షుడితో ఫోన్లో మాట్లాడి ఆపరేషన్ సింధూర్పై చర్చించిన ఆయన పాకిస్తాన్ అభ్యర్థన మేరకు ఆపరేషన్ సింధూర్ను నిలిపివేయడానికి సంబంధించి ఆ దేశంతో నేరుగా చర్చలు జరిగాయని స్పష్టం చేశారు. కాగా పెహల్గాం ఆపరేషన్ సింధూర్ పరిణామాల సమయంలో భారత్ అమెరికా మధ్య ఏ స్థాయిలోనూ వాణిజ్య ఒప్పందం గురించి చర్చలు జరగలేదని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ స్పష్టం చేశారు. కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి భారత్ పాకిస్తాన్ మధ్య మిలిటరీ స్థాయి చర్చలు జరిగాయని, పాకిస్తాన్ అభ్యర్థన మేరకే ఆపరేషన్ సింధూర్ను నిలిపివేశామని చెప్పారు. భారత్ ఇతరుల మధ్యవర్తిత్వాన్ని అంగీకరించబోదనే విషయాన్ని అమెరికా అధ్యక్షుడికి ప్రధానమంత్రి స్పష్టంగా చెప్పారని, ఈ విషయంపై భారత్లో పూర్తి రాజకీయ ఏకాభిప్రాయం ఉందని విక్రమ్ మిశ్రీ పేర్కొంటూ,
प्रधानमंत्री मोदी ने राष्ट्रपति ट्रंप को स्पष्ट रूप से कहा कि 22 अप्रैल के बाद भारत ने आतंकवाद के खिलाफ कार्रवाई करने का अपना दृढ़ संकल्प पूरी दुनिया को बता दिया था। भारत के एक्शन बहुत ही मेजर्ड, प्रिसाइज और नॉन एस्केलेटरी थे। भारत के मुंहतोड़ जवाब के कारण पाकिस्तान को भारत से सैन्य कार्रवाई रोकने का आग्रह करना पड़ा। पूरे घटनाक्रम के दौरान कभी भी किसी भी स्तर पर भारत अमेरिका ट्रेड डील या अमेरिका द्वारा भारत और पाकिस्तान के बीच मध्यस्थता जैसे विषयों पर बात नहीं हुई थी।
బాల సాహిత్య, యువ సాహిత్య పురస్కారాలను కేంద్ర సాహిత్య అకాడమీ ఈరోజు ప్రకటించింది. మొత్తం 24 భాషల్లో ఉత్తమ రచనలను ఈ ప్రతిష్టాత్మక అవార్డులకు ఎంపిక చేసింది. కేంద్ర సాహిత్య అకాడమీ అధ్యక్షులు మాధవ్ కౌశిక్ అధ్యక్షతన ఈరోజు సమావేశమైన సాహిత్య అకాడమీ ఎగ్జిక్యూటివ్ బోర్డు పురస్కార విజేతల పుస్తకాల పేర్లను ప్రకటించింది. తెలుగు భాషకు సంబంధించి గంగిశెట్టి శివకుమార్ రచించిన కబుర్ల దేవత పుస్తకం కేంద్ర బాల సాహిత్య పురస్కారానికి ఎంపిక కాగా, ప్రసాద్ సూరి విరచిత మైరావణ నవలకు యువ సాహిత్య పురస్కారం లభించింది. పురస్కార విజేతలకు త్వరలో ఢిల్లీలో జరగనున్న కార్యక్రమంలో అవార్డుల ప్రదానం జరుగుతుంది. ఈ పురస్కారం కింద గ్రహీతలకు జ్ఞాపికను, 50,000 రూపాయల నగదును అందజేస్తారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. గత సంవత్సరాల్లో ప్రభుత్వ సంస్థల్లోని ఖాళీలను భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్దిష్ట చర్యలు తీసుకుందని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు న్యూఢిల్లీలో ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో గత దశాబ్ద కాలంలో జరిగిన పరిపాలనా సంస్కరణలు పాలనకే పరిమితం కాకుండా విస్తృతమైన ప్రభావాలను చూపించాయని పేర్కొన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా జీవన సౌలభ్యాన్ని ప్రోత్సహించడానికి చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఏకీకృత పెన్షన్ పథకం కింద ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు పదవీ విరమణ ఇంకా మరణ గ్రాట్యుటీ ప్రయోజనాలకు అర్హులవుతారని తెలియజేశారు. జాతీయ పెన్షన్ వ్యవస్థ కింద అన్ని వర్గాల ఉద్యోగులకు సామాజిక భద్రతను నిర్ధారించాలనే ప్రభుత్వ నిబద్ధతను ఈ నూతన నిబంధన ప్రతిబింబిస్తుందని కేంద్ర సహాయ మంత్రి పేర్కొంటూ,
I think this is the first time ever since independence that a government has taken pride in doing away with rules instead of creating new rules, some of which were a dubious legacy of the British Empire, and sometimes one wonders why they were not done away right at the freedom of midnight. और इससे सरकार की ओर से एक मैसेज गया across the country that now look here, this is a government and this is Prime Minister Modi. So trust के बिना सरकार नहीं चलेगी। प्रधानमंत्री की ओर से एक ये बहुत बड़ा संदेश।
భారత వ్యోమగామి శుభాంశు శుక్లాను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపాల్సిన ఆక్సియం 4 మిషన్ను ఈ నెల 22వ తేదీన చేపట్టనున్నామని ఆక్సియం స్పేస్ సంస్థ తెలిపింది. SpaceX Falcon 9 launch vehicle, Dragon spacecraft సంసిద్ధత, ISS module మరమ్మతులు, వాతావరణ పరిస్థితులు, సిబ్బంది ఆరోగ్యం ఆధారంగా ఆక్సియం స్పేస్ తదుపరి సాధ్యమైన ప్రయోగ తేదీని నిర్ధారించిందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో తెలిపింది. కీలక అంశాలను అంచనా వేసిన తరువాతనే ప్రయోగ తేదీని సూచించామని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ పేర్కొన్నారు. ఇటీవల నిర్వహించిన వికసిత్ కృషి సంకల్ప అభియాన్ యాత్రలో దేశవ్యాప్తంగా 1,43,000 గ్రామాల్లో 13 కోట్ల మందికి పైగా రైతులు ప్రత్యక్షంగా పాల్గొన్నారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఈ కార్యక్రమం వ్యవసాయ పరిశోధనలు, విస్తరణ, అభివృద్ధి మూడు అంశాల అపూర్వ కలయికగా నిలిచిందని వెల్లడించారు. న్యూఢిల్లీలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అభివృద్ధి చెందిన భారతదేశం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన దార్శనికతకు ఈ కార్యక్రమం ఉదాహరణ అని వ్యాఖ్యానించారు. గిరిజన జిల్లాలపై ప్రత్యేక దృష్టి సారించి వికసిత్ కృషి సంకల్ప అభియాన్ యాత్ర ప్రచారం 60,000కు పైగా కార్యక్రమాలను నిర్వహించామని ఆయన వివరించారు. వ్యవసాయ క్షేత్రాలకు, ప్రయోగశాలలకు మధ్య అంతరాన్ని తగ్గించడం ఈ కార్యక్రమం ప్రాథమిక లక్ష్యమని శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొంటూ,
డిమాండ్ ड्रिवन रिसर्च हमको दिशा मिली खुद आईसीआर को कि केवल यहां से तय नहीं होना है, वहां जिस चीज की जरूरत है उस पर तो रिसर्च करें। दूसरी चीज उभर के सामने आई कि किसान बड़ा वैज्ञानिक है, कई किसानों ने इतने इनोवेशन किए। तीसरी चीज और आई, इसमें कुछ मुद्दे उभर के सामने आए। किसानों ने बताया कि ये दिक्कत है हमें, तो इस पर काम होना चाहिए। ये तीनों चीजें हमारे लिए मार्गदर्शक का काम करेंगे। अब हम जो रिसर्च करेंगे तो रिसर्च में उन मुद्दों को ध्यान में रखते हुए रिसर्च करेंगे।
యోగాను ప్రపంచవ్యాప్తం చేయడంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని ఆయుష్ శాఖ మంత్రి ప్రతాప్రావు జాదవ్ పేర్కొన్నారు. 2014లో ఆయుష్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసినప్పటి నుండి భారతదేశం యోగా సంస్థాగతీకరణలో గణనీయమైన పురోగతి సాధించిందని, గత 11 సంవత్సరాల్లో అనేక విజయాలు అందుకుందన్నారు. పని ఒత్తిడిని ఎదుర్కోవడానికి రూపొందించిన 5 నిమిషాల guided yoga module, vibrate at work place వంటి కార్యక్రమాలను ఆయన ప్రస్తావించారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో భాగంగా కొద్దిసేపటి క్రితం క్రొయేషియా చేరుకున్నారు. ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ను వచ్చే ఆగస్టు 15 నుండి ప్రవేశపెట్టనున్నామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు.
పాకిస్తాన్తో సమస్యల పరిష్కారానికి భారత్ మూడవ దేశ మధ్యవర్తిత్వాన్ని ఎన్నడూ అంగీకరించలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఏకీకృత పెన్షన్ విధానంతో ఉద్యోగులకు సామాజిక భద్రత లభిస్తుందని కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.